Hi friends, welcome to SLVCRAZYVLOGS. ఈరోజు మా ఊర్లో జాతర, మా గ్రామ దేవతకి, మా అమ్మ వాళ్ళ ఊర్లో. చూసేయండి చాందిని బండి ఎలా కట్టారు, ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు ఇదంతా చాందిని బండి అంటారు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసో తెలీదు, చూపియాలనిపిస్తుంది. వెనకాల మళ్ళీ టెంకాయ బండి లాగా కట్టారు. పొట్టేలు చూడండి ఫ్రెండ్స్. ఏమ్మా రాజమ్మ తోలు కట్టినారా టెంకాయ బండి? అవునా?
ఒంటి బండి బాగుండదు కదా.
అంటే పొట్టేలు కూడా కొడతాండ్రా?
లేదులే, అందరు కొట్టేది.
అది ఊరిదే కదా. అదే అదొకటేనమ్మా. ఇది పొట్టేలు ఫ్రెండ్స్.